దేవాలయాల్లో ప్రత్యేకంగా కనిపించేది ఆలయం యొక్క గోపురాలు. ఇవి అప్పట్లోనే ఎంతో ఎత్తుతో, ఎంతో టెక్నాలజీని ఉపయోగించి గుడి కంటే ఎక్కువ ఎత్తులో కట్టారు. ఈ నిర్మించడం అనేది పల్లవులు, చోళ వంశీల దగ్గర నుంచే స్టార్ట్ అయింది. హిస్టరీ ప్రకారం 12th century నుండి స్టార్ట్ అయింది. ఇవి ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంటాయి. పైకి వెళ్ళే కొద్దీ వెడల్పు తగ్గుతూ చివరన కలసం ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు మనం గూగుల్ maps ఎలా యూజ్ చేస్తున్నామో, పురాతన కాలంలో ఎత్తైన గోపురాలు ప్రయాణికులకి ల్యాండ్ మార్కులుగా ఉపయోగపడేవి. ఇవి దిక్కుల్ని కూడా చూపిస్తాయి. ఎత్తుగా ఉండడం వల్ల టెంపుల్ చుట్టుపక్కల ఎలాంటి పిడుగులు, మెరుపులు రాకుండా ఈ గోపురాలే స్వీకరిస్తాయి. గర్భగుడిలో ఉండే దేవతామూర్తి వద్దకు ఈ శక్తి అనేది ట్రాన్స్ఫర్ అయ్యి స్టోర్ అవుతుందని కూడా నమ్ముతారు. ఈ టెంపుల్ చుట్టూ మనం చేసే ప్రదక్షిణల వల్ల మనకి చాలా శక్తి కూడా వస్తుంది. ఎక్కువగా తమిళనాడులో ఎత్తైన గోపురాలు.